ఉదయకాల ప్రార్థన. సర్వోన్నతుడా, సర్వకృపానిధి కలిగిన గొప్ప దేవ, సర్వ సృష్టిని నీ నోటి మాటతో సృజించిన గొప్ప దేవ, కృప కనికరము జాలి దయ కలిగిన గొప్ప తండ్రి, నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం యేసయ్య. తండ్రి, గత రాత్రి అంతయు నీ కృప భద్రత నీడలో మమ్మల్ని క్షేమముగా కాచి కాపాడినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. తండ్రి, మేము నిన్నటి వారమే, కానీ తండ్రి నీ కృప చేత ఈ సమయంలో నీ నామములో ప్రార్థించగలుగుచున్నాము తండ్రి. నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం యేసయ్య. ఈ ఉదయము మొదలుకొని సాయంకాలము వరకు మాకు తోడై ఉండండి దేవా. మేము చేస్తున్న పనులలో, ప్రయత్నాల్లో, ఆలోచనల్లో, ప్రతి విషయంలో మీ జ్ఞానమును దయచేసి మీ చిత్తము చొప్పున మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మహోన్నతమైన రాజా, 121వ కీర్తన 3వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. ఆయన నీ పాదము త్రొట్టిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు, యెహోవాయే నిన్ను కాపాడువాడు. అవును యేసయ్యా తండ్రి, మా పాదములు త్రొట్టిల్లనీయక తండ్రి మమ్మల్ని ప్రతి క్షణము క్షణ క్షణము కాపాడుతూ నడిపిస్తున్నందుకు స్తోత్రాలు యేసయ్యా. ఇశ్రాయేలును ఆ రోజు తండ్రి ఏ అపాయము ఏ ఆటంకాలు రాకుండా ఐగుప్తు నుంచి విడిపించి తండ్రి వారు గమ్యము చేరేంత వరకు కునుకక నిద్రపోక నడిపించిన గొప్ప దేవ, ఈరోజు మేము కూడా తండ్రి మా ప్రయాణాలలో తండ్రి మాకు తోడై నీ పరలోక రాజ్యం వచ్చేంత వరకు మమ్మల్ని నడిపించే గొప్ప దేవుడవుగా కునుకక నిద్రపోక తండ్రి మమ్మల్ని ప్రతి క్షణము కాచి కాపాడే దేవుడవుగా మాకున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నానేసయ్యా. మహోన్నతుడా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని, ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దేవా, వారు ఎలాంటి పరిస్థితులలో ఉన్నారో, వారి హృదయ ఆలోచనలు ఏమై ఉన్నాయో మీకు తెలుసు తండ్రి. వారిని కాపాడే దేవుడవు మీరే తండ్రి. వారు ఎలాంటి ఆపదలలో ఉన్నా విడిపించే నాయకుడవు నీవే తండ్రి. స్తోత్రాలు తండ్రి. వారు ఏ ఉద్దేశంతో ఈ ప్రార్థనలో ఏకీభవించారో యేసయ్య, వారి యొక్క ఉద్దేశములను సఫలపరచండి తండ్రి. నీ చిత్తానుసారమైన ఆలోచన చేత, నీ చిత్తానుసారమైన పనుల చేత ప్రభు వారు ముందుకు వెళ్ళుచున్నట్లయితే తండ్రి ఆ పనులను ఆశీర్వదించండి, దీవించండి తండ్రి. దేవా, నీకే వందనాలు. అనారోగ్యంతో ఉన్నట్లయితే ముట్టి స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. దేవా, రక్షణ మారు మనసు లేని వారికి రక్షణ మారు మనసును దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి.
అప్పులలో ఆర్థికంగా చితికి ఉన్నట్లయితే మీరు ఆర్థికంగా లేవనెత్తండి, సహాయము చేయండి తండ్రి. గొప్ప దేవ, గర్భఫలము లేక ఉన్నట్లయితే తండ్రి మీ నామములో చక్కటి బహుమానమును దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. పెళ్లి కాని యవ్వన బిడ్డలు ఉన్నట్లయితే తండ్రి మీ నామంలో ఘనముగా వివాహం జరుగులాగున సహాయము చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, నీకే వందనాలు. ఏ పని చేసినా విజయము పొందుకోలేక నిరాశ నిస్పృహలో ఉంటున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నూతన పనిని దయచేసి నూతన ఆశీర్వాదాల చేత వారి జీవితంలో సంతోషమును నింపమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, నీకే వందనాలు యేసయ్య. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. నూతన సంవత్సరమును దయాకిరీటముగా వారికి అనుగ్రహించినందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి, మా తెలుగు రాష్ట్రాలను, భారతదేశం, ఇతర రాష్ట్రాలను, ఇతర దేశాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రపంచాన్నంతటిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అధికారులను జ్ఞాపకం చేసుకోండి. మంచి ఆరోగ్యమును దయచేయండి. ప్రజలందరికీ మంచి పరిపాలన అందించుటకు మీరు కృప చూపించి సహాయము దయచేయమని తండ్రి. ఎక్కడైతే యథార్థంగా సేవ చేస్తున్నారో ఆ సేవకులను మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ పరిచర్యను మరింతగా విస్తరించమని ప్రార్థిస్తూ తండ్రి, దేవా, ఈ దినమంతయు మాకు తోడై ఉండండి. ఇది మొదలుకొని సాయంకాలము వరకు తండ్రి మేము చేసే ప్రతి పనిలో, ప్రయత్నాల్లో, ప్రతి విషయంలో మాకు తోడై మా కుటుంబాలను క్షేమముగా నీ దక్షిణ హస్తపు నీడలో కాచి కాపాడమని నీ కృప కలిగిన దయగలిగిన హస్తములకు మమ్మల్ని అందరినీ సమర్పించుకొనుచు వేడుకొనుచు ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.